పటాన్చెరు పట్టణం జేపీ కాలనీలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి మందిరం నిర్మించి 2 సంవత్సరాలు పూర్తి కావడంతో రెండవ వార్షికోత్సవంను పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ రుక్మిణి సత్యభామ సహిత శ్రీ వేణుగోపాల స్వామి మందిరంలో ఉదయం 4 గంటల నుండి పూలంకరణ, అభిషేకార్చన, హోమాలు, కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ 2 సంవత్సరాల క్రితం శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. మా కుటుంబ సభ్యులు మరియు భక్తులు, ప్రజలు, పలువురు రాజకీయ నాయకులు విచ్చేసి రెండవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలో పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించాలని, ఇక్కడ వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకున్నారు. భక్తులకు కొంగు బంగారమై వెలిసిన అందరిపైన భగవంతుని ఆశీర్వాదం ఉండాలని అన్నారు. వచ్చే 2 నెలల్లో శ్రీకృష్ణాష్టమి వస్తుంది. పటాన్చేరులో కనుల విందుగా కృష్ణాష్టమి వేడుకలు జరుపుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ టెంపుల్ భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామినః యథాశక్తి గోదానం తుభ్యం సంప్రజతే నమః. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే బధ్నామి సుభగే త్వంజీవ శరదాం శతం. శ్రీ జాతస్య శ్రీ ఆంజనేయాయ శ్రీ జయ శ్రీ రక్తమాభ్రావతమఘే పంజేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు. తత్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యనుకూల్యత ఫలసిద్ధిరస్తు. కంఠే భద్రావతమఘే తంజేవ శరదాం శతం. మేదనే దేవి వసుంధర శ్రీ ఆంజనేయాయ శ్రీ జయ ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు. తత్ ముహూర్తకాలే అత్యను గోవింద గోవింద. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం యజ్ఞోపవేతం సుతేజః అగ్నిం కష్టమేన సమ్య అస్య యజ్ఞ సుకృతం యజ్ఞవేదం పరమం ఇంద్రం ప్రజాపతే యద్భయం పురస్తాదు ఆయుష్యమగ్ర్యం పరస్వ బ్రహ్మయజ్ఞోవేదం బలవస్తు తేజః యజ్ఞవేదన ముహూర్తః సుముహూర్త అస్తు. తత్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామధ్యన అబ్బాయి కానీ పెళ్లి చేసుకోవాలి అంటే మనమే ఎన్నో హంగు ఆర్భాటాలు పెట్టి ఎన్నో చేసుకున్నాం. ఇప్పుడున్న కాలంలో ఒక భగవంతుడికి మనం కార్యక్రమం చేయాలంటే ప్రతి వస్తువు బంగారంతో కూడినై ఉండాలి. వస్తావా సరిపోదు, ఎన్ని తరాలైనా సరే బంగారం సరిపోదు.
వేణుగోపాలస్వామి దేవాలయంలో జేపీ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ స్వామివారి రెండవ వార్షికోత్సవం భాగంగా ఉదయం 6:30కి విష్వక్సేనారాధన, పుణ్యహవచన, స్వామిని కంకణధారణ, అలాగే తరువాత స్వామివారి హోమాలు వివిధ హోమాలుగా శ్రీ శ్రీకృష్ణ హోమం, సుదర్శన హోమం, స్వామివారి వార్షిక సకల హోమాలన్నీ కూడా ఘనంగా చాలా వైభవోపేతంగా జరిగాయి. తరువాత 11 గంటలకి స్వామివారి కళ్యాణోత్సవం శ్రీ బిట్టుకుమార్ యాదవ్, అలాగే అన్నదాన కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు అందరి తరపున స్వామివారి కళ్యాణోత్సవం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది.
వేణుగోపాల స్వామి దేవాలయం లోపల దేవాలయం కట్టి 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా ఈరోజు వార్షికోత్సవం జరపడం జరిగింది. పటాన్ చెరువులోని జేపీ కాలనీ లోపల వెలిసినటువంటి ఈ శ్రీకృష్ణుడి భగవాను టెంపుల్ కట్టి 2 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఇక్కడ ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు పూజలు బ్రహ్మాండంగా జరిగాయి. పొద్దున మధ్యాహ్నం 11 గంటల కళ్యాణంతో పాటు తర్వాత అన్నదానం కూడా జరపడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈ కమిటీ కార్యవర్గ సభ్యులు మరియు అదేవిధంగా అన్నదాన కమిటీ సభ్యులు కూడా పాల్గొని అన్ని కార్యక్రమాలు జయప్రదం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కొండపూర్ వాస్తవ్యులైనటువంటి రాజు యాదవ్ గారు మారబోయిన, అదేవిధంగా శేరిలింగంపల్లి కార్పొరేటర్ అయినటువంటి గౌరవనీయులు నాగేందర్ యాదవ్ గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషకర విషయం. అదేవిధంగా పటాన్చెరుకు సంబంధించిన పుర ప్రముఖులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని ఆ దేవదేవుడైనటువంటి ఆ కృష్ణ భగవాను యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఇక్కడ భోజన తాంబూలాలు తీసుకొని వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇంకొక 2.5 నెలల లోపల రాబోతున్నటువంటి కృష్ణాష్టమి నిజంగా పటాన్చెరులో కనుల పండుగగా బ్రహ్మాండంగా నిర్ణయిస్తామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.